హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే వర్షం పడుతుంది. వెదర్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక ఈ వెదరు చెట్లు ఏముందిలే, ఈరోజైతే మీకు కొత్తగా ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. నాకైతే కొత్తగా సర్ప్రైజింగ్గానే అనిపిస్తుందండి. మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు కానీ రండి ఇక చూసేద్దాం. ఇక ఇక్కడ నుంచి అయితే మా ఇంటి వెనకాల ఉన్న కొండ మీద అయితే ఆ మబ్బులు చూడండి, మొత్తం ఎంత బాగుంటుంది అంటే దగ్గర నుంచి చూస్తున్నట్టయితే అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి. బిఫోర్ మ్యారేజ్ అయితే నేను ఎక్కడైనా సిటీలో సెటిల్ అవ్వాలని అయితే చాలా అనుకునేదాన్ని. ఇలాంటి విలేజెస్లో అంటే చాలా కష్టం అనిపించేది. ఈ త్రీ ఇయర్స్లో అయితే నేను వచ్చిన వన్ మంత్లోనే ఇక్కడైతే అడ్జస్ట్ అయిపోయానండి. నాకు చాలా ఇష్టం. ఇలాంటి వెదర్ని ఇష్టపడని వాళ్ళైతే ఉండరని నేను అనుకుంటాను. నేచర్ లవర్స్ అని మనం కొంతమంది విడదీస్తామండి, కానీ కాదు, అందరూ నేచర్ని ఇష్టపడతారు. నాకైతే చాలా ఇష్టం. ఇక మా కిచెన్ నుంచి అయితే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇక ఇలా కనిపిస్తుంటే వంట చేయడానికి ఇబ్బంది ఏముండదు చెప్పండి. అలా వంట చేస్తూ ఇలా వచ్చి చూస్తా పోతూ ఉంటాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి నేచర్లో ఉండాలంటే అదృష్టం కూడా ఉండాలి కదండి, అంతేనా?